నమస్తే, నేను డాక్టర్ ప్రశాంతి. మీరు ఎప్పుడైనా పన్ను తీయించుకోవాల్సిన అవసరం పడిందా? పన్ను తీయించుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసా? ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో మీకు తెలుసా? సహజంగా పన్ను పీకిన తర్వాత 1 అవర్ ఖచ్చితంగా కాటన్ పెడతాం. ఆ కాటన్ని గట్టిగా కొరికి పట్టుకోవాలి. నోట్లో వచ్చిన ఉమ్ముని ఆ రోజంతా మింగేసేయాలి, ఉయ్యకూడదు. నోట్లో నీళ్ళు వేసుకొని పుక్కిలించి వేయడం లాంటివి చేయకూడదు. చాలామంది పక్కింటి వాళ్ళు చెప్పారనో ఎదురింటి వాళ్ళు చెప్పారనో వేడి కాపడం పెట్టడం, జెండు బామ్ రాయడం, ఉప్పు నీళ్ళు వేసి పుక్కిలించి వేయడం లాంటివి చేస్తారు. అట్లాంటివి అస్సలు చేయకూడదు. 5 days doctor prescribe చేసినట్లు మెడిసిన్స్ ఖచ్చితంగా వాడాలి. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పన్ను తీసిన తర్వాత ఎటువంటి సమస్యలు రావు. కానీ కొందరు మర్చిపోవడం వల్లనో నెగ్లిజెన్స్ వల్లనో ఈ జాగ్రత్తలు అనేవి పాటించరు. అప్పుడు వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో మీకు తెలుసా? సహజంగా ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే, అంటే మేము కాటన్ని గట్టిగా 1 అవర్ కొరికి ఉంచమని చెప్తాం, కానీ వాళ్ళు వెంటనే తీసేస్తారు. దానివల్ల రక్తం అనేది గడ్డగట్టడానికి లేట్ అవుతుంది. తర్వాత నోట్లో ఉమ్ము ఉయ్యొద్దు, ఆ రోజంతా మింగేయండి అని చెప్తాం, కానీ చాలామంది ఊసేస్తూ ఉంటారు. ఊసేసేయడం వల్ల అక్కడ ఫామ్ అయిన బ్లడ్ క్లాట్ అనేది కూడా కింద పడిపోతుంది. కింద పడిపోయినప్పుడు పన్ను పీకిన చోట బోన్ అనేది బయటికి, అంటే ఓరల్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల బ్యాక్టీరియా వెళ్ళి అక్కడ డ్రై సాకెట్ అనేది ఫామ్ అవుతుంది. చాలామంది ఈ ప్రాబ్లంతో మళ్ళీ బ్యాక్ వస్తూ ఉంటారు. సో కంపల్సరిగా జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే ఈ డ్రై సాకెట్ దగ్గర దగ్గర 15 days to 1 month patients ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఖచ్చితంగా డాక్టర్స్ చెప్పినట్లు పన్ను పీకించుకున్న తర్వాత కంపల్సరిగా జాగ్రత్తలు పాటించండి. జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే కంపల్సరిగా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఫేస్ చేస్తారు. So for more details contact Aditya multi speciality dental clinic, Eluru road, Sitarampuram, Vijayawada.